అప్పుడు నమ్మించి ఓట్లు వేయించుకున్నటువంటి మీరు ఈ రోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గుండెల మెత్త అంతున్నారు కార్మికుల గుండెల మెత్త అంటున్నారు ఆ రోజు మీ అవసరం కాబట్టి కాళ్లు పట్టుకున్నారు ఈ రోజు అవసరం తీరిపోయింది కాబట్టి ఆ కార్మికుల్ని అవహేళన చేస్తున్నారు ఏం మాట్లాడతారు మీరు కార్మికులు ఇళ్లలో పడుకుంటున్నారా పని చేయట్లేదా కార్మికులే గనక ఇళ్లలో పడుకుని ఉండుంటే మీకు తెలియదేమో కరోనా కష్టకాలంలో మీరు ఇళ్లలో పడుకున్నారు ఇంటికి తలుపుకి తాళాలు వేసుకుని హైదరాబాద్ లో మీరున్నారు కాబట్టి మీకు ఇక్కడ విశాఖ స్టీల్ ప్లాంట్ లో కార్మికులు చేసినటువంటి త్యాగాలు మీకు కనబడవు మీకు తెలియవు మీకు గుర్తురావు నేను చెప్తాను తెలుసుకోండి ఇప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి కార్మికులు తమ రక్తాన్ని చెమటగా చిందించి ఆక్సిజన్ ఉత్పత్తి చేసి భారతదేశం మొత్తం విశాఖపట్నం నుండి స్టీల్ ప్లాంట్ నుంచి ఆక్సిజన్ అందించి భారతదేశానికి ఊపిరి ఊదినటువంటి గొప్ప కార్మికులు విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు అటువంటి కార్మికులను ఉద్దేశించి ఎంత అవమానకరంగా మాట్లాడడానికి మీకు నోరు ఎలా వచ్చిందని నేను అడుగుతున్నా మీరందరూ కూడా ఎన్నికలకు ముందు మీ యొక్క స్టాండ్ ప్రైవేటైజేషన్ చెప్పుంటే బాగుండేది కానీ ఎన్నికల సమయంలో మీరు ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేక దుష్ప్రచారాలు చేశారు స్టీల్ ప్లాంట్ కోసం బట్ నిజం ఇప్పటికే ప్రజలకి కార్మికులకి అర్థమైంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నంత కాలం జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలం విశాఖ స్టీల్ ప్లాంట్ మీద ఏగా వాళ్ళనివ్వలేదు మా నాయకుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాటి ముఖ్యమంత్రి ఆయన అధికారంలో ఉండబట్టే విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ ఉద్యమం అవిశ్రాంతంగా అప్రతిహితంగా సాగింది ఆయన అధికారంలో ఉండి అండా దండా ఇవ్వబట్టే స్టీల్ ప్లాంట్ చేసినటువంటి అనేక కార్మికులు చేసిన పోరాటాలకు ప్రభుత్వం మద్దతు ఇచ్చింది ఆయన అధికారంలో ఉండబట్టే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల జీతాలు ఏనాడు ఆగలేదు కానీ ఈ రోజు పరిస్థితి కార్మికులకు జీతాలు రావు కాంట్రాక్ట్ కార్మికులను పీకేస్తారు ఉన్నటువంటి ఎంప్లాయీస్ పంపించేస్తారు రిటైర్ అయిపోయిన ప్లేస్ లో కొత్తవి రావు స్టీల్ ప్లాంట్ ముప్పై రెండు విభాగాలుగా విభజించి ప్రైవేటైజేషన్ నోటీస్ ఇస్తారు అంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వచ్చిన దగ్గర నుండి కూడా రోజు రోజుకి స్లో పాయిజన్ మాదిరి రోజుకొక వేటు రోజుకొక దెబ్బ రోజుకొక కార్యక్రమం చేస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్ నెమ్మది నెమ్మదిగా కిల్ చేసుకుంటూ వస్తున్నారు దానికి ఫినిషింగ్ టచ్చే నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ వై టెలిప్లాంట్ అని కార్మికులు ఉద్దేశించి అవమానకరంగా మాట్లాడుతూ ఏంటి మీరు చేసింది ఏంటి ప్యాకేజ్ ఇచ్చేవంటారేంటి ఏంటి మీరు ఇచ్చిన ప్యాకేజ్ ప్యాకేజ్ ఇచ్చామని మీరో పక్క ఇంకొకరో పక్క ఓ జబ్బలు జోర్చుకుంటున్నారు ఏంటి మీరు ఇచ్చిన ప్యాకేజ్ మీకు సత్తా ఉందా ఆ ప్యాకేజ్లో ఏ కార్మికుడి సంక్షేమానికి ఏ కార్మికుడికి ఖాతాల్లోకి ఒక్క రూపాయి వెళ్ళిందో చూపించగలనే ధైర్యం మీకు ఉందా ఆ దమ్ము మీరు ఎవరికైనా ఉందా లేదా వచ్చినటువంటి ప్యాకేజ్ తో స్టీల్ ప్లాంట్ లో పరిశ్రమలో ఏ ఒక్క పరికరాలను మీరు కొన్నారు కొత్త మిషనరీని ఏం తీసుకొచ్చారు లేకపోతే ముడి సరుకుని ఎంత అందుబాటులోకి తెచ్చారు చెప్పగలరా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి మీరు ఇచ్చినటువంటి ప్యాకేజీ బ్యాంక్ ఖాతాలకు పోయింది తప్పితే స్టీల్ ప్లాంట్ కార్మికులకు కానీ పరిశ్రమకు కానీ ముడి సరుకు గాని ఒక్క రూపాయి వినియోగించవల్ల నేను అడుగుతున్నా కేవలం మీ పరిపాలన యొక్క అసమర్థతే ఈ రోజు ఈ యొక్క స్టీల్ ప్లాంట్ ఫెయిల్యూర్ కి కారణం కాబోతుంది స్టీల్ ప్లాంట్ గొంతు మీరే నొక్కుతున్నారు స్టీల్ ప్లాంట్ గొంతును మీరే నిలుమేస్తున్నారు ఈ రోజు భారతదేశంలో అనేకమైనటువంటి స్టీల్ ప్లాంట్లు ఉన్నాయి బెలాయ్ లో కానీ లేదు అనుకుంటే ఇంకా చాలా చోట్ల భద్రావతి స్టీల్ ప్లాంట్ కానీ బెలాయ్ కానీ సేలం కానీ ఇవన్నీ కూడా స్టీల్ ప్లాంట్లే కదా సుమారు అరవై ఐదు వేల కోట్ల ప్యాకేజ్ ఇచ్చారు ఈ స్టీల్ ప్లాంట్లకి ఏ మరి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏం పాపం చేసింది చంద్రబాబు నాయుడు లాంటి చేత కాని ముఖ్యమంత్రిని తెచ్చుకోవడమే విశాఖపట్నం చేసి స్టీల్ ప్లాంట్ చేసినటువంటి పాపం నేరం అని చెప్పి నేను అడుగుతున్నా ఉన్నటువంటి రాష్ట్రం నితీష్ కుమార్ గారు ఆయన కూడా సీనియర్ నాయకుడే కదా మీకు ఏమైనా అయితే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి ఆయన దగ్గర ట్యూషన్ పెట్టించుకోండి ఎలాగ స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలో ఆయన కాపాడుకుంటున్నారు ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి స్టీల్ ప్లాంట్ ని మీరు మాత్రమే మీ నాయకత్వంలో స్టీల్ ప్లాంట్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నమ్మేస్తున్నారు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ప్రతి హామీని ఎలాగైతే మోసం చేసి ప్రజలకి ద్రోహిగా మిగిలిపోయారో ఈ రోజు స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు చరిత్ర మరిచిపోలేనటువంటి ద్రోహిగా మిగిలిపోతున్నారు చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ద్రోహి విశాఖ స్టీల్ ప్లాంట్ ద్రోహి ఆయన యొక్క చేతగానతనాను ఆయన యొక్క దుర్మార్గం అయినటువంటి ఆలోచనలో విశాఖ స్టీల్ ప్లాంట్ మీద నెడుతున్నారు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ను కార్మికులు పనిచేయకపోతే పరిశ్రమలో కష్టపడి పనిచేయకపోతే నవరత్న స్టేటస్ వచ్చిండేదా విశాఖ స్టీల్ ప్లాంట్ కి సమాధానం చెప్పండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భారతదేశ ప్రభుత్వానికి పన్నుల రూపంలో యాభై వేల కోట్ల పైన చెల్లించిందని చెప్పి కార్మిక లోకం కోడే కూస్తుందే ఏమీ చెవులకు ఆ మాటలు వినబడట్లేదా ఆ యొక్క విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ పెట్టినప్పుడు పరిస్థితి ఏంటి రెండు వేల పదిలో నలభై స్టేటస్ వచ్చినప్పటికీ పరిస్థితి ఏంటి స్టిల్ ఈ రోజుకున్నటువంటి పరిస్థితి ఏంటి మీకు తెలీదా మీరు ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వంలో నాయకత్వంలో ఉంటూ మీ యొక్క అసమర్థత వల్ల మాత్రమే ఈరోజు స్టీల్ ప్లాంట్ ఇబ్బంది పడుతుంది ఎన్నికలకు ముందు అనేక మాటలు మాట్లాడారు పార్లమెంట్లో సీట్లు లేవు శాసనసభలో సీట్లు లేవు లేదంటే మేము అలా చేసేద్దు ఊగిపోయి రంకిలేసి లేసి మీ సహచరులంతా ఎక్కడికి వెళ్లారు మీ ప్రజాప్రతినిధులంతా ఏమయ్యారు నూట అరవై రెండు సీట్లు ఇస్తే దేశంలోనే ఈరోజు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం నిలబడింది అంటే అది మీ వల్లే అని చెప్పుకుంటున్నారు కదా కేంద్రంలో చక్రం తిప్పుతున్నాను అంటున్నారు కదా మీరు ప్రధానమంత్రిని రాష్ట్రపతిని డిసైడ్ చేశారు కదా మైక్రోసాఫ్ట్ తెచ్చారు కదా హైదరాబాద్ నిర్మించారు కదా ఇన్ని చేయగలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు విశాఖ స్టీల్ ప్లాంట్ మీరు కాపాడలేకపోతున్నారా విశాఖ స్టీల్ ప్లాంట్ కి గనులు మీరు కేటాయించలేకపోతున్నారా ఉన్నటువంటి అప్పుని ఈక్విటీగా మార్చలేకపోతున్నారా లేదా బ్యాంక్ ని వేవ్ ఆఫ్ బ్యాంక్ ద్వారా చేయించలేకపోవడం అంటే అది మీ అసమర్థత అవ్వాలి ఉద్దేశపూర్వకంగా మీరే స్టీల్ ప్లాంట్ కీల్చేస్తున్నారన్న అవ్వాలి తప్పితే ఇంకొకటి కాదు మీ ప్రచారాలు డాబులు డబ్బా మాటలు పక్కన పెట్టి స్టీల్ ప్లాంట్ కోసం ఏం చేస్తారో చెప్పాలి తప్పితే స్టీల్ ప్లాంట్ కార్మికులను స్టీల్ ప్లాంట్ ను అవమానించడం అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ద్రోహిగా మాత్రం చంద్రబాబు నాయుడు గారు చర్చకెక్కుతారు ఇందులో ఏ విధమైనటువంటి సందేహం లేదు బేషరత్గా కార్మిక లోకానికి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి చంద్రబాబు నాయుడు గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా ప్లీజ్